ఈ వీడియో చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఆయన పుట్టిన ఈ భారత భూమిపై మనం ఇచ్చే మర్యాద ఇదా? ప్రతి ఒక్క సామాన్యుడు ఒక సీఎంని ఒక పిఎంని డైరెక్ట్ ప్రశ్నిస్తున్నాడంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, ఓటు అనేది నేను ఇచ్చిస్తున్నట్టు కత్తి, దాన్ని ఎలా యూజ్ చేసుకుంటావో నీ చేతుల్లో ఉందని. నీకు ఓటు హక్కే వద్దన్నాడు గాంధీ గారు. దాన్ని ఇచ్చింది ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
మహారాజయ్యా మహారాజయ్యా మహారాజయ్యా.
ఈ షెడ్యూల్ కాస్ట్ విషయంలో నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళని ఎంత దారుణంగా చూశారంటే ఒక మనిషికి ఇచ్చే వాల్యూ కాదు, నార్మల్గా ఒక దాన్ని వర్ణించలేను, అంత దారుణంగా వాళ్ళు వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ రూట్ అనేది క్లీన్ చేయాలి. ఒక షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకి అప్పట్లో బట్టలు వేసుకునే రైట్ కూడా లేదు. భారత రాజ్యాంగం వచ్చిన తర్వాతే ఒక మనిషిని ఒక మనిషిలా చూశారు. సడన్గా నీకేమైనా ఎమర్జెన్సీ ఒక హాస్పిటల్ పోతే వాడు ఏ కమ్యూనిటీ అని చూసావు నువ్వు? ఎస్సీ కాస్ట్ పర్సన్ని అప్పట్లో గుడిలోకి ఎంట్రీ ఇచ్చేవాళ్ళు కాదు. నాకు రైట్ ఇచ్చింది ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సాంస్క్రిట్ లాంగ్వేజ్ అని మీకు ఉంది కదా, ఇప్పుడు చదువుకుంటున్నారు కదా, సో లాంగ్వేజ్ అనేది ఒకప్పుడు ఆ లాంగ్వేజ్ నేర్చుకుంటే వాళ్ళ చెవులో సీసం పోసేవాళ్ళు
మన్నించయ్యా.
తెలుసా. ప్రతి ఒక్క అమ్మాయికి చదువుకునే హక్కు అని రైట్ లేదని భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత they have right to educate. In case pregnant అయి ఉంటే మీకు వెటర్నిటీ లీవ్ కూడా ప్రొవైడ్ చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. ఎటువంటి మనిషి కూడా ఎయిట్ అవర్స్ కంటే ఎక్కువ వర్క్ చేయొద్దు. ఏ కంపెనీ అయినా కేసు ఫోర్స్ చేసి you have right to case on the company. ఒక హిందూ అయి ఉంటే మీ హస్బెండ్ చనిపోతే నేను గుడిలోని కూడా రానివ్వరని విషయం నీకు తెలుసా? అదే నువ్వు అనుకుంటే భారత రాజ్యం నీకు ఇచ్చిన హక్కుల బట్టి నువ్వు ఎమ్మెల్యే, సీఎం, పిఎం కూడా కావచ్చు. ఈ వీడియో చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఈ సంఘటనలు ఎక్కడో కాదు, మన భారతదేశంలో జరుగుతుంది. అదేందో అర్థం కాదు. బయట వేరే కంట్రీస్లో అతన్ని స్టాచ్యూ పెట్టుకొని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని కొలుస్తారు. అదే మన దేశంలో ఆయన పుట్టిన ఈ భారత భూమిపై మనం ఇచ్చే మర్యాద ఇదా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి నాయకుడు. అతను ఓన్లీ ఎస్సీ ఎస్టీ వర్గాలకే న్యాయం చేశాడనుకుంటే మాత్రం అది మీ తప్పు.
ముందుగా అందరికీ Jai Bhim. నేను మీ Ravi venkatapuram. మన ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అనేవి రెగ్యులర్గా రావాలనుకుంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అండ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గొప్పతనం మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీస్తో షేర్ చేయాలనుకుంటే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్స్లో అండ్ మీ స్టేటస్లో పెట్టండి. నా జీవితంలో మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చేది భారత రాజ్యాంగానికి. ఈ రోజుల్లో ప్రతి ఒక్క సామాన్యుడు ఒక సీఎంని ఒక పిఎంని డైరెక్ట్ ప్రశ్నిస్తున్నాడంటే దానికి కారణం Indian constitution. Right to speak and right to question అనే రైట్ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. దాన్ని రాసింది ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజులో ఒక సామాన్యుడి weapon media and press channels. ఎటువంటి సామాన్యుడికైనా ఎటువంటి సమస్య వచ్చినా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో అక్కడ ఉండేది ప్రెస్ అండ్ మీడియా. ఈ ప్రెస్ అండ్ మీడియా క్వశ్చన్ చేస్తే ఎటువంటి గవర్నమెంట్ అయినా సరే ఆన్సర్ చెప్పాల్సిందే. It's all based on article nineteen one A, freedom of speech. ఈ రైట్ వల్ల ఈ ఛానల్స్ అనేవి రన్ అవుతున్నాయి అండ్ ఎదుటి వాళ్ళకి క్వశ్చన్ చేసే రైట్ అనేది వీళ్ళకు ఉంది బేస్డ్ ఆన్ ఇండియన్ కాన్స్టిట్యూషన్. ఈ విషయం ప్రతి ఒక్క యువకుడు తెలుసుకోవాలి, ఈ జనరేషన్ తెలుసుకోవాలి. మీలో ఎంతమందికి ఓటు హక్కు ఉంది? ఆ లాస్ట్ టైం మీరు ఎంతమంది ఓటేశారు? ఆ ఓటు హక్కు మీకు ఎలా వచ్చింది తెలుసా? మీరు నార్మల్గా ఈ రోజుల్లో ప్రతి ఒక్క జనరేషన్ చూస్తున్న కొన్ని వీడియోస్లో కూడా చాలా మంది డబ్బులు తీసుకుని ఓటేయడం, ఆ ఆల్కహాల్ తీసుకుని ఓటేయడం, ఆ two thousand three thousand amount తీసుకుని ఓటేయడం అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఆ ఓటు హక్కు నీకు ఎలా వచ్చింది, ఎన్ని కష్టాలు పడితే వచ్చిందని ఆ విషయం మీకు తెలుసా? అది సాధారణంగా వచ్చిన విషయం కాదు. ఆ ఓటు హక్కు అనేది it's a very priority. Doctor B R Ambedkar గారు చెప్పారు, ఓటు అనేది నేను ఇచ్చిస్తున్నట్టు కత్తి, దాన్ని నువ్వు ఎలా యూజ్ చేసుకుంటావో అది నీ చేతుల్లో ఉందని. ఆ ఓటు హక్కు ఎలా వచ్చింది మనకి, దానికి ఉన్న ప్రియారిటీ నీకు తెలుసా? ఇప్పుడు చెప్తా నేను. అంతెందుకు సింపుల్గా ఎలక్షన్స్ మూమెంట్లో, ఎలక్షన్స్ వస్తున్న టైంలో ప్రతి ఒక్క పొలిటీషియన్, ఓకే నార్మల్ ఎమ్మెల్యే అనుకో, ఒక సర్పంచ్ అనుకో, ఒక వార్డ్ నెంబర్ అనుకో, మీ ఇంటికి వస్తారు. పెద్ద పెద్ద ఎమ్మెల్యే ఎంపీలు వచ్చి మీ పిల్లల ముడ్లు కడుగుతారు, మీతో కూర్చొని అన్నం తింటారు, మీ ఇంట్లో నీళ్ళు తాగుతారు, మీ ఇంట్లో కూర్చొని అందరితో హ్యాపీగా మాట్లాడతారు. ఎందుకు? మళ్ళీ ఎలక్షన్స్ అయినా ఎవరైనా కనిపిస్తారా? కనిపించరు. ఆ మెయిన్ రీజన్ ఏంటి తెలుసా ఆ విషయం నీకు? నీ గురించో నీ మీద ప్రేమతో నీ మీద ఆదుకోవాలని వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు. ఓట్. ఓకే, అసలు నీకు ఓటు హక్కే వద్దన్నాడు గాంధీ గారు. ఓకే, మహాత్మా గాంధీ గారు అసలు ఓటే హక్కు వద్దన్నారు మీకు. దాన్ని ఇచ్చింది ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. హిస్టరీ చెక్ చేయి, నీకు అర్థమవుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పోరాడి ఆ రైట్ అని మనకు తీసుకొచ్చారు. ఆ ఓటు హక్కు లేకపోయింటే నీకు ఆ వాల్యూ కూడా ఉండేది కాదు. ఒక మనిషిని లెక్క పెడుతున్నారంటే ఈ రోజులలో ఆ ఓటు హక్కుతోటే. ఓటు హక్కు ఉన్నది అంటే it's not a common thing. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలి అండ్ నీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయి. అండ్ మీలో ఎంతమంది అయితే లాస్ట్ టైం ఓట్ చేశారు అండ్ ఓటు హక్కు ఉంది ఒకసారి కామెంట్ చేయండి. నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసే సమయంలో కొన్ని విషయాలు తెలుసుకున్నాను నేను. అంటే కాస్ట్ డిస్క్రిమినేషన్ అంటే ఏంది అండ్ వీటి గురించి కనుక్కున్నాను నేను, అండ్ కొన్ని హిస్టరీస్లో చదివిన. సో అక్కడ నాకు బాధ అనిపించింది ఈ షెడ్యూల్ కాస్ట్ విషయంలో నాకు చాలా బాధ అనిపించింది.
ఎందుకంటే వాళ్ళని ఎంత దారుణంగా చూశారంటే ఒక మనిషికి ఇచ్చే వాల్యూ కాదు, నార్మల్గా ఒక దాన్ని వర్ణించలేను, అంత దారుణంగా వాళ్ళ ఒక మనిషి రోడ్డు పైన నడుచుకుంటూ పోవాలంటే వాళ్ళ బ్యాక్ సైడ్ ఒక చీపురు కట్ట, ఓకే, తన ముడ్డికో చీపురు కట్ట అండ్ ముంగట అనేది ఒక చెంబుటాయిలు మెయింటైన్ చేయాలి. సో వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ రూట్ అనేది క్లీన్ చేయాలి. ఓకే, వాళ్ళు పలానా జాగ్రత్త రోడ్ల మీద నడుచుకుంటూ పోతే ఆ నడిచిన ఏరియా పైన వాళ్ళు క్లీన్ చేయాలి, ఆ వాటర్ పోసి చీపురు కట్టడం క్లీన్ చేయాలి. అంత దారుణమైంది. అరే అన్న, అసలు బట్టలు వేసుకోనికి రైట్ కూడా లేదు వాళ్ళకి. ఒక షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకి అప్పట్లో బట్టలు వేసుకునే రైట్ కూడా లేదు. ఓన్లీ కింద ధోతి కట్టుకోవాలి. Not only for mens, also for females. ఎంత దారుణం చూడండి. ఆ చదివినప్పుడు నాకు ఎంత దారుణం అనిపించిందంటే, ఈ భారత రాజ్యాంగం వచ్చిన తర్వాతే ఒక మనిషిని ఒక మనిషిలా చూశారు. అంతెందుకు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చాలా మూవీస్లో వస్తున్నాయి. ఒకసారి Jai Bhim మూవీ రిఫర్ చేయండి. అనిపిస్తుంది, నాకే అనిపించింది, అరే నేను పుట్టినట్టు నీ సమాజంలో ఇంత దారుణమైన సిచ్యువేషన్లు ఉన్నాయా, ఇలా జరిగిందా ఒకప్పుడు అని నాకే అనిపించింది. అంటే నాకు వర్గానికి సంబంధం లేకుండా నేను చెప్తున్నా, అది ఒక భారతీయులుగా చెప్తున్నా నేను. నాకే అనిపించింది, అరే ఏందిరాబోయ్ ఒక మనిషి, నువ్వు మనిషి నేను మనిషి, నీకు అవసరం వచ్చిందో అవసరం కోసం మనిషి వస్తాడు. అరే సడన్గా నీకేమైనా ఎమర్జెన్సీ ఒక హాస్పిటల్ పోతే వాడు ఏ కమ్యూనిటీ అని చూస్తావు నువ్వు, వాడు ఏ కాస్ట్ అని చూస్తావు నువ్వు, ఆపరేషన్ చేసే డాక్టర్ ఏ కాస్ట్ అని చూస్తావా, ఆ మెడిసిన్స్ ఇస్తాడు ఏ కాస్ట్ అని చూస్తావా, ఏ రిలీజియన్ ఏ మతం అని చూస్తావు నువ్వు? How schedule caste person అయి ఉంటే, నువ్వు ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి అయి ఉంటే ఈ విషయం నీకు తెలుసా? నీ గుళ్ళోకి ఎంట్రీ ఇచ్చేవాళ్ళు కాదు అనే విషయం నీకు తెలుసా? నువ్వు స్వేచ్ఛగా వెళ్ళి హ్యాపీగా నీ కుటుంబంతో కానీ నీ ఫ్రెండ్స్తో కానీ వెళ్ళి నీకు నచ్చిన దైవాన్ని దర్శించి, ఓకే, అక్కడ ప్రే చేస్తున్నావు, ఒక దర్శనం చేసుకొని ఆ దేవుని కొలుస్తున్నావు అంటే దానికి కారణం ఎక్కడిది? నీకంటూ ఒక రైట్ అనేది ఉంది అక్కడ, తెలుసా ఆ విషయం? నీకు ఎంట్రీ ఇచ్చేవాళ్ళు కాదు. ఒక హిస్టరీ చెక్ చేసుకో. ఎస్సీ కాస్ట్ పర్సన్ని అప్పట్లో గుడిలోకి ఎంట్రీ ఇచ్చేవాళ్ళు కాదు. ఓ హిందూయిజం ఒప్పుకోకపో, ఇప్పుడు నువ్వు స్వేచ్ఛగా ప్రతి ఒక్క గుడికి, నీ నచ్చిన గుడికి, నీకు నచ్చిన దైవాన్ని కొలుస్తున్నావు అంటే, అందరిలో సామాన్యంగా స్వేచ్ఛగా తిరుగుతున్నావు అంటే దానికి కారణం Indian constitution. Okay, Indian constitution apply అయింది ఇక్కడ. అందువల్లే నువ్వు ప్రతి ఒక్క గుడికి వెళ్ళగలుగుతావు, ప్రతి ఒక్క దైవాన్ని మొక్కగలుగుతావు. ఎటువంటి కాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది జరిగేది ఇక్కడ లేదు. ఇన్ కేస్ జరిగితే అట్రాసిటీ కేసు అనే ఆప్షన్ ఉంది నీకు. అర్థమవుతుందా? ఆ విషయం తెలుసుకోవాలి. మన హిస్టరీ ఒకసారి మనం టర్న్ చేసుకోవాలి, మన పాస్ట్లో ఏం ద్రవ్య అని. చాలా మంది తెలియదు, ఈ జనరేషన్ యూత్ కూడా తెలియదు. ఐఎమ్ హిందూ అంటారు, జస్ట్ నేను కూడా ఒక హిందూనే. I'm Christian, yes I'm Christian, yes I'm Muslim. So మన యొక్క పాస్ట్ ఏందని తెలుసుకోవాలి మనం. సో మనం ఎవరికి రుణపడి ఉండాలి? ఇండియన్ కాన్స్టిట్యూషన్. ఇండియన్ కాన్స్టిట్యూషన్ చేయడం వల్ల ఇప్పుడు నేను స్వేచ్ఛ గుడికి వెళ్తున్నా, నేను నచ్చిన దైవాన్ని మొక్కుతున్నా, నాకు రైట్ ఇచ్చింది ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. So we have to know.
మనం ఉంది కదా, మనకు హిస్టరీ ఉంది, చదువుకోవాలి, you have to know it. So ఇలాంటి విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. చాలా మంది జనరేషన్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇన్ జాబ్ సెక్టార్ కానివ్వండి, ఇన్ సీడ్ సెక్టార్ కానివ్వండి, అబౌట్ రిజర్వేషన్. ఓకే, చాలా మంది రిజర్వేషన్ అనగానే అరే ఎస్సీ వాళ్ళకి జాబ్స్ ఈజీగా వస్తాయి, ఎస్టీ వాళ్ళకి జాబ్స్ ఈజీగా వస్తాయి, ఈ కేటగిరీ సింపుల్గా వచ్చేస్తాయి, సరే ఓబీసీ వాళ్ళకి సింపుల్గా వస్తాయి అని ఈ వే ఆఫ్ థీమ్లో పడిపోయారు చాలా మంది. రిజర్వేషన్ అనగానే ఈ త్రీ కేటగిరీ గుర్తొస్తాయి, అరే ఓబీసీ వస్తుంది, ఎస్సీ వస్తుంది, ఎస్టీ వస్తుంది. మళ్ళీ ఇదొకట ఈ యొక్క విషయంలో మళ్ళీ ఆ ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఇష్యూస్ అవుతాయి, మళ్ళీ ఓబీసీ నుంచి ఆ ఎస్సీ వాళ్ళకి, ఓబీసీ నుంచి ఎస్టీ వాళ్ళకి ఈ గొడవలు, వీళ్ళ వీళ్ళకి మళ్ళీ కథలు అవుతాయి. అసలు రిజర్వేషన్ ఎంత, అసలు రిజర్వేషన్ ఎంత నడుస్తుంది, సో ఒకసారి చెప్తా వినండి. ఓకే, ఎస్టీ రిజర్వేషన్ వచ్చేసి Percent వచ్చేసి ఎస్టీ రిజర్వేషన్, అండ్ ఎస్సీలకి fifteen percent reservation, and O B C కేటగిరీకి ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది నడుస్తుంది.
Seven point five.
అండ్ యాజ్ వెల్ యాజ్ మిగతాది వచ్చేసి ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి వచ్చేసి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కేటాయించారు అనమాట. సో ప్రెసెంట్ అది ఇంకా రిజర్వేషన్లో ఎటువంటి అప్డేట్ ఏం రాలేదు. అండ్ బయట ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ అనేది ఎస్సీ కేటగిరీకి చెందిన వాళ్ళ గురించి ప్రెసెంట్ నడుస్తుంది అనమాట. ఓకే, అంటే చాలా మంది మనకి ఇదే. అండ్ రీసెంట్లీ కొన్ని ఇన్సిడెంట్ చూసాను నేను, ఒక ఎస్టీ కేటగిరీ చెందినోడు, ఓకే లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ అనుకుంటా, కానిస్టేబుల్ జాబ్ వచ్చినాయి. సో అందులో ఆ సెలక్షన్ టైంలో ఆ ఎస్టీ కేటగిరీకి నూట ఇరవై మార్క్స్ వచ్చినాయి అనమాట. ఓకే, వన్ ట్వంటీ మార్క్స్ వచ్చినాయి. అండ్ ఓబీసీ కేటగిరీకి వన్ టెన్ మార్క్స్ వచ్చేసినాయి. ఓకే, వన్ టెన్ మార్క్స్ వచ్చినాయి. ఆ సొసైటీలో వాళ్ళు ఏం పెట్టుకున్నారు, జాబ్ రాలేదు, ఇప్పుడు ఇది దొబ్బింది. వన్ టెన్ మార్క్స్ వచ్చినోడు చూడు, వన్ టెన్ మార్క్స్ వచ్చినోడు సెలెక్ట్ అయిండు, one twenty marks S T category person అనేటోడు డిడక్ట్ అయిండు. ఓకే, ఆ మనిషి కట్ అయిపోయిండు. సో సొసైటీ ఏమైంది ఇప్పుడు, అరే నీకేంద్రా ఎస్టీ జాబ్ రాలేదా, అరే నీకు ఎస్టీ జాబ్ అయ్యి నీకు జాబ్ రాలేదా, ఎస్టీ కేటగిరీ అయ్యి నీకు జాబ్ రాలేదా, సో నీ లోపల ఏం లేదురా భయ్, నీకే జాబ్ రాలేదు, సో నీ పరు స్ట్రెంత్ లేదా అని అనుకున్నారు. ఎందుకు రాలేదు జాబు? రిజర్వేషన్ అప్లై కాలేదు. ఎందుకు? పాపులేషన్ పెరిగింది. ఒకప్పుడు రిజర్వేషన్ ఎందుకు అప్లై అయింది? అప్పుడు చదువుకున్న వాళ్ళు తక్కువ ఉండే, సో రిజర్వేషన్ పర్సంటేజ్కి అనేది ఈక్వల్ మేనేజ్ అయింది. ఇప్పుడు ఉన్న పాపులేషన్కి, ఇప్పుడున్న చదువుకున్న వాళ్ళకి ఒక వంద శాతం ఉంది, వంద శాతంలో up to eighty percent members చదువుకున్న వాళ్ళే ఉన్నారు. ఓకే, అండ్ ఇప్పుడు చూడండి, most of the highest population A caste వాళ్ళది ఉంటుంది, మీరే గమనించండి. ఒకసారి మనం క్యాల్కులేట్ చేసుకోవాలి, we are educated, high caste population ఎవరు ఉన్నారు, ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు ఉన్నారు, ఆ ఉన్నదానికి ఇచ్చిన పర్సంటేజ్కి మనకు మ్యాచ్ అవుతుందా లేదా. ఓకే, ఇక పర్సన్ సరే ఇప్పుడు మీరు అన్నారు కదా రిజర్వేషన్ పరంగా, ఇప్పుడున్న రిజర్వేషన్ పరంగా మనం చూసుకుంటే twenty seven percent O B C reservation ఉంది. సో ఓబీసీ హైయెస్ట్ ఇప్పుడు కాదు, ఓబీసీ కింద సబ్ కాస్ట్లు ఉంటాయి, ఇన్ని సబ్ కాస్ట్లు ఉంటాయి. ఎస్సీ అంటే ఎస్సీ కాస్ట్లో రెండే ఉండేవి. చాలా మందికి ఎస్సీ కాస్ట్ అంటే మాదిగ మాల రెండు కాస్ట్లు గుర్తొస్తాయి, కాదు ఎస్సీ కింద మళ్ళీ టూ సబ్ కాస్ట్లు ఉంటాయి. మళ్ళీ ఎస్టీ ఎస్టీ కాస్ట్ అంటే ఎస్టీ కాస్ట్ కింద మళ్ళీ సపరేట్ ఉంటాయి. ఓకే, అండ్ మిగతా వాళ్ళు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. సో ఇన్ని గణం ఉంటాయి. సో ఒకసారి మనం మైండ్ చేసుకోవాలి, సో ఇట్లుంటుందా, సో ఇది అని. మీకు ఈ విషయం తెలుసా, ఇప్పుడు ఎంతమంది అయితే మీ ఇంటర్ కాలేజ్లో కానీ సాంస్క్రిట్ లాంగ్వేజ్ అని మీకు ఉంది కదా, చదువుకుంటున్నారు కదా. సో లాంగ్వేజ్ అనేది ఒకప్పుడు ఆ లాంగ్వేజ్ నేర్చుకుంటే వాళ్ళ చెవులో సీసం పోసేవాళ్ళు తెలుసా.
అంటే సీసం అంటే చెవు వినబడే, అని వినబడకుండా ఒక పోస్టోళ్ళు తెలుసా ఆ విషయం మీకు? ఎంతమంది తెలుసు ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే అదొక తప్పు అన్నట్టు. అప్పట్లో బిఫోర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాకముందుకు, అప్లై కాకముందుకు అదొక తప్పు. మనుధర్మ శాస్త్రం ప్రకారం అదొక తప్పు. మీరు సాంస్క్రిట్ నేర్చుకోవడమే తప్పు. కానీ ఇప్పుడు after constitution it's a basic language for us. Okay, మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటర్ స్టూడెంట్ వారి యొక్క స్టడీస్లో అది ఖచ్చితంగా మెన్షన్ చేసి ఉంటారు సబ్జెక్ట్. ఈ విషయం ప్రతి ఒక్క అమ్మాయి తెలుసుకోవాలి. మీకు తెలుసా ప్రతి ఒక్క అమ్మాయికి చదువుకునే హక్కు అని రైటు లేదని? ఆ రైట్స్ మీకు ఎప్పటి నుంచి వచ్చాయో మీకు తెలుసా? ఆ రైట్స్ ఎవరి వల్ల వచ్చాయని మీకు తెలుసా? ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి ఎలా వచ్చాయో. ఇప్పుడు ప్రతి ఒక్క అమ్మాయి చదువుకొని ఒక జాబ్ చేస్తుంది, ఒక క్వాలిఫికేషన్ తెచ్చుకొని వాళ్ళ ఫ్యామిలీని నడిపిస్తుంది. ఒక హస్బెండ్ చనిపోయినా కానీ వాళ్ళ కుటుంబాన్ని ఒక అమ్మాయే నడిపిస్తుంది అంటే దా కారణం ఎక్కడి నుంచి వచ్చింది? మీకు రైట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఓకే, బిఫోర్ that మనకి ఇన్ the past అమ్మాయిలకి చదువుకునే రైట్ అసలుకే లేదు. వాళ్ళని జస్ట్ హిందూయిజం ప్రకారం వాళ్ళు ఓన్లీ ఒక కిచెన్కి మాత్రం సంబంధించిన వాళ్ళు మాత్రమే. వాళ్ళు చదువుకోనికి వెళ్తా అంటే వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు, వాళ్ళు బయట స్వేచ్ఛగా తిరగనిచ్చే వాళ్ళు కాదు. ఆఫ్టర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత they have right to freedom and right to educate. Okay, right to give the same salary. Okay, A job సెక్టర్లో జాబ్ చేసినా కానీ వాళ్ళు ఈక్వల్ శాలరీ రావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేశారు. ఇన్ కేస్ మీరు అమ్మాయి అయ్యిండి జాబ్ చేసిన తర్వాత ఇన్ కేస్ ప్రెగ్నెంట్ అయి ఉంటే మీకు వెటర్నిటీ లీవ్ కూడా ప్రొవైడ్ చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. ఆ వెటర్నిటీ లీవ్ అప్పుడు మీకు ఇంటికాడ ఉన్నా కానీ మీకు శాలరీ అనేది ఇంటికి వస్తుంది. Okay, that's the main cause done by the Doctor B R Ambedkar garu. And working hours not only for women, ప్రతి ఒక్క లేబర్ కూడా వర్తిస్తుంది. నార్మల్లీ అప్పుడు ట్వెల్వ్ అవర్స్ పనిచేయాలి ఒక మనిషి, ఒక మనిషి ట్వెల్వ్ అవర్స్ పనిచేయాలి. ప్రెసెంట్ ఇప్పుడు సిచ్యువేషన్లో ఆన్ కాన్స్టిట్యూషన్ బేసిస్ ప్రకారం ఓన్లీ ఎయిట్ అవర్స్. ఎటువంటి మనిషి కూడా ఎయిట్ అవర్స్ కంటే ఎక్కువ వర్క్ చేయొద్దు. ఏ కంపెనీ అయినా కేసు ఫోర్స్ చేసి you have right to case on the company. చాలామంది లేబర్స్కి చేశారు తను, have to mind it. మనం చాలామంది ఎడ్యుకేట్ చేసుకోవాలి ఇవి. అండ్ చదువుకున్న చాలామంది పబ్లిక్కి తెలియదు ఇది. సో అంబేద్కర్ మాకేం చేశాడు, అసలు మాకు ఎటువంటి బెనిఫిట్ చేశాడు, అసలు మాకు ఏం చేయలేడు అంబేద్కర్ అని చాలామంది అనుకుంటారు. సో ఎడ్యుకేట్ చేయండి, పాయింట్స్ చెప్పండి. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి, నేను జస్ట్ చిన్న చిన్న బేసిక్ పాయింట్స్ చెప్పాను నేను, ఇంకా చెప్పలేని చాలా పాయింట్స్ ఉన్నాయి. ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి ఇవన్నీ. ఈ విషయం ప్రతి ఒక్క ఉమెన్ తెలుసుకోవాలి. ఎవరి హస్బెండ్ అన్న చనిపోతే వాళ్ళని గుడి లోపల కూడా రానే విషయం తెలుసా? ఒక హిందూ అయి ఉంటే మీ హస్బెండ్ చనిపోతే నేను గుడిలోని కూడా రానివ్వరని విషయం నీకు తెలుసా? అదే నువ్వు అనుకుంటే భారత రాజ్యం నీకు ఇచ్చిన హక్కుల బట్టి నువ్వు ఎమ్మెల్యే, సీఎం, ఎంపీ, పిఎం కూడా కావచ్చు. అది మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు చేతిలో పెట్టినటువంటి rights. You have to utilize it. ఇదంతా కాదన్నా, అంతెందుకు, ఇప్పుడు తెలంగాణ వచ్చిందా? తెలంగాణ రావడానికి కారణం ఎక్కడిది? తెలంగాణ నుంచి పోరాడారు, పోరాడతారా Telangana? Already Indian constitution base అయ్యింది, formation of new state article three ప్రకారం వచ్చిందని పోరాడితే వచ్చింది కరెక్టే, కానీ ఆర్టికల్ త్రీ ఆల్రెడీ బేస్ అయింది. ఆర్టికల్ ఓకే చేయడానికి కోసం వీళ్ళంతగానో పోరాడారు. ఒక్కళ్ళే కాదు, స్టూడెంట్స్ చాలా మంది నవీన్చారి, సో ఈ నేమ్స్ అని మీరు వినే ఉంటారు. చాలా మంది, ఎంతో మంది స్టూడెంట్స్ ఉస్మానియా యూనివర్సిటీ చాలా కాలేజ్ పోరాటం చేస్తే చాలా మంది చనిపోతూ వచ్చింది తెలంగాణ. సో ఇప్పుడు చాలా మంది గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు కదా, తెలంగాణ కానిస్టేబుల్ జాబ్స్ కానివ్వండి, ఎస్ఐ రిక్రూట్మెంట్ కానివ్వండి. ఒక స్టేట్ ఫార్మేషన్ అవుతుందంటే కొన్ని గవర్నమెంట్ సెక్టార్స్ నుంచి చాలా రిక్రూట్మెంట్ జరుగుతుంది అక్కడ. ఒక తెలంగాణ వచ్చినప్పుడు ఎంతమందికి జాబ్స్ వచ్చాయి తెలుసా ఆ విషయం మీకు? తెలంగాణ వచ్చినప్పుడు కొన్ని వేలాది మంది గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి, చాలా మంది ఇప్పుడు సెటిల్ అయిపోయారు. సో ఈ విషయం తెలుసుకోవాలి మీరు. చాలా మంది చాలా మంది జాబ్స్ వచ్చాయి, they are happy living now present. Okay, article three లేకుంటే ఈ తెలంగాణ అనేది లేదు అంటే మీరు అర్థం చేసుకోండి ఒకసారి. ఒక స్టేట్ ఫార్మేషన్ అంటే ఒక చిన్న విషయం అది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ కంప్లీట్ తెలంగాణ అనేది ఆంధ్రాలో మిక్స్ అయింది. ఆంధ్రప్రదేశ్ అనే దాంట్లో నుంచి తెలంగాణ అనేది ఒక భాగమైంది. అంటే హౌ ఒక స్టేట్ డివైడ్ చేసామంటే it's not a common thing, ఒక కామన్ విషయం కాదు అది. ఆర్టికల్ త్రీ అనేది అప్లై అయింది. In case doctor B R Ambedkar గారు ఆ రోజు ఆర్టికల్ త్రీ రాకపోయి ఉంటే మాత్రం ఈ రోజు తెలంగాణ రాకపోవు. ఈ తెలంగాణ అనేది పార్టీషన్ డివైడ్ కాకపో ఆంధ్రాల నుంచి. ఓకే, ప్రతి ఒక్కరు తెలంగాణ గడ్డ మీద పుట్టి పెరుగుతున్న వాళ్ళు ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకోవాలి, ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియాలి. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఎంత విషయాలు మీరు తెలుసుకున్నారు అనిపించింది? నేను చెప్పిన కంటెంట్ మీకు వర్త్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి. అండ్ ఈ కంటెంట్ చాలా మందికి తెలియదు, సో తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, సో వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఓకే, అండ్ మా ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోరో please subscribe to our channel. And finally signing off, it's Ravi Venkatapuram.